టీడీపీ ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి సారించాలని, ఇక నుండైనా వైసీపీ కార్యకర్తలపై, నాయకులపై దాడుల సంస్కృతికి చరమగీతం పాడాలని నంద్యాల వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ప్రతినిధులు శ్రీనివాసులు, ప్రతాప్ రెడ్డి, కృష్ణారెడ్డి, విజయశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సాయంత్రం ఏర్పాటు చేసిన వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పలు నిర్ణయాలను వెల్లడించారు.
ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ప్రతినిధులు శ్రీనివాసులు, ప్రతాప్ రెడ్డి, ఇతర సీనియర్ అడ్వకేట్స్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి రాష్ట్రంలో విధ్వంసాలు, వైఎస్ఆర్సీపీకి చెందిన శిలాఫలకాలు, విగ్రహాలు, కార్యకర్తలపైన నాయకులపైన దాడులను చేస్తూ దౌర్జన్యాలు, దాడుల సంస్కృతికి తెరతీయడం జరిగిందని, ఇది సరికాదని అన్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్లను సాధించి ప్రభుత్వాన్ని చేపట్టిందని, ఇలా టీడీపీ మాదిరి దౌర్జన్యాలు, దాడులను చేయలేదన్నారు. ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ తాజాగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై కక్షపూరితంగా కేసులను పెట్టడాన్ని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఖండిస్తుందన్నారు. టీడీపీ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఏవైతే ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలను చెప్పారో వాటిని అమలు చేసేందుకు పని చేయాలని, సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి సారించాలని, దాడులకు విధ్వంసాలకు పాల్పడడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. వైసీపీ కార్యకర్తలు, నాయకులకు లీగల్ సెల్ ఎల్లవేళలా అండగా ఉంటుందని, లీగల్ సమస్యలపై పోరాడుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అడ్వకేట్స్ పాల్గొన్నారు.
పార్టీ నంద్యాలలో ఓడిపోయి ఉండొచ్చు, కానీ ప్రజలు దాదాపు తొంభై వేల పైగా ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి వేయడం జరిగింది. కాబట్టి వైఎస్ఆర్ పార్టీకి ఏమాత్రం బలం తగ్గలేదనేది మా యొక్క అభిప్రాయము. అదేవిధంగా వైఎస్ఆర్ లీగల్ సెల్ ఈరోజు రాష్ట్రంలో మొత్తము రాష్ట్ర కమిటీ వైఎస్ఆర్ పార్టీ ఎక్కడైతే పోటీ చేసిందో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ లో అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లు రాత్రింబవళ్ళు కష్టపడి లీగల్ ఇష్యూస్ అయితేనేమి, నామినేషన్లు అయితేనేమి ప్రతి ఒక్క విషయంలో ముందుండి పనిచేసినారు. వాళ్ళందరికీ మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు మేము ముఖ్యంగా కూర్చోవడానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయిందనే పేరు మీద రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని దాడులు జరుగుతున్నాయి టీడీపీ వాళ్ళ ద్వారా. ఆ దాడు దాడుల వల్ల గతంలో వైఎస్ఆర్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లు గెలిచింది, కానీ ఎలాంటి ఇబ్బంది అనేది కలిగించలేదు తెలుగుదేశం పార్టీకి. కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళు ఈరోజు చాలా దౌర్జన్యంగా మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అయితేనేమి లీడర్లను ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతూ ఉంది. అది మంచి సంస్కృతి కాదనేది మా యొక్క అభిప్రాయం. కాబట్టి ఏదైనా సరే గెలుపు ఓటమి అనేది దాన్ని ఒక ఆ మంచిగా తీసుకోవాలి తప్ప దాన్ని ఏదో మనసులో పెట్టుకొని దాని దౌర్జన్య పరిస్థితులు తీసుకుపోవడం అనేది సరైన పద్ధతి కాదనేది మా అభిప్రాయం. ఈరోజు మీరు చూస్తున్నారు అందరూ ప్రజలు ప్రతి ఒక్క చోట దాదాపుగా ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలు ఓడి వైసీపీ వైసీపీ వాళ్ళు గెలిచి ఓడిపోయారో, ఎక్కడైతే టీడీపీ గెలిచిందో అక్కడ దాదాపు కార్యకర్తలకు ఒక రకమైన ఇబ్బంది కలిగిస్తూ విగ్రహాలను పడగొట్టడం అనేది మంచి సంస్కృతి కాదు. అది మనం దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో వ్యతిరేకించాలి. కాబట్టి వైఎస్ఆర్ లీగల్ సెల్ గా మేము దాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారు అనేది వైఎస్ఆర్ కార్యకర్తలు ఆ అభద్రతా భావంతో ఉండాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ లీగల్ సెల్ నంద్యాలలో బలంగా ఉన్నాము మేము. కాబట్టి ఏదైనా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఎలాంటి లీగల్ గా ఇబ్బంది వచ్చినా, లేదు ఏదైనా సమస్య వచ్చినా కూడా మేము వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున నంద్యాల కమిటీ, నంద్యాల జిల్లా కమిటీ ఎప్పుడూ ఎల్లవేళ అందుబాటులో ఉంటామని, వారికి ఎప్పుడైనా సరే ఎలాంటి సహకారాలను అందించడానికి మేము రెడీ ఉన్నాం. కాబట్టి ఎవరైనా సరే వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి ముఖ్య ముఖ్య ముఖ్యులు ఎవరైతే ఏ సమస్య వచ్చినా కూడా వైఎస్ఆర్ లీగల్ సెల్ నాయకులతో కలిసి వాళ్ళ యొక్క సమస్య చెప్తే కనుక మేము ఆ, మనకు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే రవి గారు కానీ, అదేవిధంగా మోహన్ రెడ్డి గారితో కానీ డిస్కస్ చేసి, అదేవిధంగా మా రాష్ట్ర కమిటీ మనోహర్ రెడ్డి రాష్ట్ర కార్యదర్శి ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, వారితో కూడా డిస్కస్ చేసి ఎలాంటి విషయమైనా సరే మేము సంపూర్ణ సహకారం అందజేస్తామని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Nandyal Y S R C P legal cell committee general body meeting ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమంపై వాళ్ళు దృష్టి సారించకుండా ఇరవై నాలుగు గంటలు వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను కానీ అభిమానులను కానీ ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. విగ్రహాలు పలగొట్టడం అయితే కానీ, శిలాఫలకాలు పలగొట్టడం కానీ, అక్రమంగా కేసులు పెట్టడం కానీ, ఈ రోజు చూశాను రఘురామకృష్ణంరాజు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై, ఎస్పీలపై, వాళ్ళపై త్రీ not seven attempt murder కేసులు ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇవన్నీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీరు ఇలా పనులు మానుకొని ఏదైతే మేము సూపర్ సిక్స్ అమలు చేస్తామంటున్నారో ఆ పథకాలు అమలు చేయండి, సంక్షేమం చూపించండి. ఏదో ఇంతకుముందు మీరు శ్రీలంక ఏం చేస్తున్నారు అది ఇది అన్నారు కదా, మీరు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామన్నారు, అది అమలు చేసే ప్రజలకు సంక్షేమం చూపించండి. అంతేగాని ఇంకొకసారి ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన కానీ నాయకుల పైన కానీ మీరు ఎలాంటి దౌర్జన్యాలు పాల్గొన్నా ఖచ్చితంగా లీగల్ సెల్ వాళ్ళకందరికీ అందుబాటులో ఉండి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తుంది. ఎప్పుడైనా సరే ఏ కార్యకర్తకైనా ఎలాంటి ఇబ్బందులు కలగజేసినా మాకు మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళు ఖచ్చితంగా అందుబాటులో ఉంటామని తెలియజేస్తాం.